ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు నేను మా అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చాను. ఈరోజు పొనగంటాకు కూర చాలామంది చేసుకుని ఉంటారు. కానీ ఈరోజు పొనగంటాకు పొడి ఏ విధంగా చేయాలో మా అమ్మగారు మీ అందరికీ కూడా వీడియో ద్వారా నేను తీసి మీకు చూపిస్తాను. నచ్చితే షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
పొనగంటి ఆకుతో కారంపొడి తయారు చేస్తున్నాను, చూడండి. కాయలు ఒక 10, ఎల్లుల్లిపాయలు ఒక 10 రెబ్బలు, జీలకర్ర ఒక స్పూను, ధనియాలు ఒక స్పూనున్నర, నువ్వులు ఒక 3 స్పూన్లు, మినప్పప్పు ఒక 3 స్పూన్లు, చింతపండు ఒక నిమ్మకాయ సైజు అంత. ఆన్ చేసుకోవాలి. తర్వాత పాన్ పెట్టుకోవాలి. తర్వాత నువ్వులు వేసుకోవాలి. నువ్వులు కొద్దిగా సిమ్లో పెట్టుకొని నువ్వులు బాగా వేపుకోవాలి. వేపుకున్న తర్వాత ఈ నువ్వులు వేగిన తర్వాత ఒక దాంట్లో తీసుకోవాలి. ఈ మాత్రం రంగు వచ్చేటట్టు వేపుకొని ఓ దాంట్లో తీసుకోవాలి. మళ్ళీ కొంచెం ఆయిల్, ఇప్పుడు కొంచెం ఆయిల్ వేసుకొని, ఆయిల్ వేసిన తర్వాత కొంచెం మినపప్పు వేపాలి. మినపప్పు రోస్ట్గా వేగాలి. ఈ రోస్ట్గా అయ్యే వరకు వేపి ఇవి కూడా తీసుకోవాలి పక్కకి. వేరే ప్లేట్లో వేసుకోవాలి. నువ్వుల దాంట్లో వేయకుండా ఈ నూనెలో వేపాం కదా, వేరేగా వేసుకోవాలి. ఆయిల్లో ధనియాలు వేసుకోవాలి. జీలకర్ర కూడా వేసుకోవచ్చు. ఈ రెండు కలిపి నూనెలో ఆయిల్లో వేగాలి. ఇవి కూడా రోస్ట్గా వేగిన తర్వాత ఇవి కూడా ఒక పక్కకి తీసుకోవాలి. బాగా రోస్ట్గా వేగాయి, ఇవి కూడా తీసుకోవాలి పక్కకి. అదే ఆ మినపప్పు వేసాను కదా వేపి అందులోనే వేసుకోవచ్చు. ఇవి కూడా వేసిన తర్వాత కొంచెం ఆయిల్ వేసుకొని ఎండుమిర్చి వేసుకోవాలి. ఎండుమిర్చి బాగా రోస్ట్గా వేగిన తర్వాత ఇవి కూడా పక్కకు తీసుకోవచ్చు. పొనగంటాకు బాగా ఇదిగో బాగా కడిగి ఆరబెట్టుకున్న పొనగంటాకు. ఈ పొనగంటాకు బాగా వేగుతుండాలి. బాగా వేగిన తర్వాత అప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇంకా వేగాలి కొంచెం. పచ్చాకు కదా, కొంచెం లేట్ అవుతుంది. కడిగి ఆరబెట్టాము. అది వేపుతున్నప్పుడు ఇంకా కొంచెం రోస్ట్గా వేగితే మనకు పొడి బాగా అవుతుంది. ఇంతకుముందు చేశాను, చాలా బాగా వచ్చింది, అందుకనే చేస్తున్నాను. అందరూ చూసి చేసుకోండి, చాలా మంచిది. పిల్లలందరూ చేసుకొని తిని ఎలా ఉందో కామెంట్లో పెట్టండి.
నాకు చేశారో ఏంటో అనేది నాకు తెలుస్తుంది. నేను ఎలాంటివి ఎన్నో చేసి పెడుతుంటాను. అంటే ఇంకా ఉన్నాయి ఆకులు, బచ్చల కూర మా ఇంట్లో, కరివేపాకు, ములమాకు, మాకు చెట్లు అన్నీ ఉన్నాయి. మేము ఒక్కోటి తయారు చేస్తుంటాను, మీకు పెడుతుంటాను. మీరు చూస్తుండండి, నాకు కామెంట్ పెడుతుండండి. ఇప్పుడు కొంచెం ఏగింది కదా కొంతవరకు. ఇప్పుడేమో కొంచెం పసుపు వేసుకుంటాం. పసుపు వేసి కొంచెం వేగనివ్వాలి. పోసి బాగా వేగిందమ్మా. ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకోవచ్చు, ఆఫ్ చేసుకోవచ్చు ఇంకా.
సరే.
బాగా వేగిపోయింది. ఇప్పుడు చల్లారిన తర్వాత మిక్సీలోని పొడి చేసుకోవాలి. మిగతా ముందు వేపినవన్నీ పెట్టాలి, ముందు అవి చేసుకోవాలి. తర్వాత ఆకు కూడా వేసి, ఎల్లుల్లిపాయలు, చింతపండు అన్నీ కూడా వేసి, సాల్ట్ అన్నీ వేసి మిక్సీ చేసుకోవాలి. ఇలా తీసుకోవాలి. తీసుకున్న తర్వాత ఒకటి ఒకటి మిక్సీలో వేసి మిక్సీ చేసుకోవాలి. ముందు నువ్వులు వేసి పొడి చేసుకోవాలి. నువ్వులు ఇలా పొడి చేసుకున్న తర్వాత ఒకసారి ఇలా కలుపుకుంటే, ఆ తర్వాత ధనియాలు, జీలకర్ర, మినపప్పు, ఎండుమిర్చి అన్నీ వేసుకోవాలి.
స్మెల్ కూడా చాలా బాగా వస్తుంది.
చాలా చాలా బాగా స్మెల్ కూడా చాలా బాగుంటుంది. చాలా బాగుంటుంది కూడా పొడి.
చూస్తేనే తినాలనిపిస్తుంది.
మీరు కూడా తయారు చేసుకోండి. ఎలా ఉందో చెప్పండి నాకు. నిన్ను వేసి పొడి చేసాము. తర్వాత పొనగంటాకు కూడా వేసుకొని చేసుకోవాలి. ఆకు కూడా వేసుకుంటాము ఇప్పుడు మిక్సీలోని. తర్వాత ఎల్లుల్లిపాయలు కూడా వేసుకుంటాము. పచ్చివే వేయాలి ఎల్లుల్లిపాయలు. తర్వాత చింతపండు, సాల్ట్ కూడా వేయాలి. సరిపడగా వేసాను, మళ్ళీ సరిపోతే చూసుకొని వేసుకోవాలి. చేయాలి. ఇప్పుడు వేసాను సాల్ట్, చింతపండు, ఎల్లుల్లిపాయ రెక్కలు అన్నీ వేసాను, పొనగంటాకు వేసాను. ఇప్పుడు మళ్ళీ మిక్సీ చేస్తున్నాను. మళ్ళీ మధ్య మధ్యలో కొంచెం కలుపుతూ ఉండాలి, ఎందుకంటే ఆకు కదా, ఆకు మెత్తగా అవ్వాలి. వేపాం కదా, శుభ్రంగా మెత్తగా అయ్యేటట్టు అన్నీ వేసిన తర్వాత మెత్తగా అయ్యే వరకు పొడి చేసుకోవాలి. మధ్య మధ్యన చూస్తూ ఉండాలన్నమాట, ఎందుకంటే ఆకు కదా వేపాము, కొద్దిగా మెత్తగా అయ్యేటట్టు మనం కలుపుతూ చెంచాతోటి ఒక స్పూన్తో కలుపుతూ ఉండాలన్నమాట. కలిపి మళ్ళీ చేస్తుండాలి. చేస్తుంటే మెత్తగా అయిపోద్ది.
చేసాము. ఇదిగోండి పొడి ఇలాగొచ్చింది. ఇలాగొచ్చిందేమో అన్నంలో కలుపుకొని నెయ్యి వేసుకొని తినొచ్చు, నువ్వుల నూనె వేసుకొని తినొచ్చు.
ఈ పొనగంటి కూర చాలా ఉపయోగాలు ఉన్నాయండి. ఇది ఈ కంటి చూపు మెరుగుపరుస్తుంది, రోగనిరోధక శక్తిని పెంచుతుంది, శ్వాస సంబంధించిన సమస్యలు కూడా తగ్గిస్తుంది, క్యాన్సర్ని నివారించడంలో సహాయపడుతుంది. ఇందులో చాలా పోషకాలు కూడా ఉన్నాయి. ఈ పొడి ఒకసారి ట్రై చేయండి.
పొడి కొంచెం అన్నంలో వేసుకొని కొద్దిగా ఆయిల్ నువ్వుల నూనె వేసుకొని కలుపుకోవాలి. కలుపుకొని తినాలి. ఇందా సంజ ఎలా రా తిను, చాలా మంచిది కూడాను తింటే.
ఎలా ఉంది? బాగుందా?